Hi friends, welcome back to my channel smile star Nandu. అందరూ బాగున్నారా? సో I hope you మీరందరూ బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను అనమాట. అలానే మన ఛానల్ స్టార్ట్ చేసి ఈ పండక్కి మనకి 1 ఇయర్ అయిపోతుంది. సో ఇంకా నేను కష్టపడుతూనే ఉన్నాను అనమాట. నేను వీడియోస్ చేయాలి, ఈ పట్టుదల నాకు ఉండాలి, సక్సెస్ అవ్వాలనే పట్టుదలతో నేను ఇంకా వీడియోస్ అనేది చేస్తూ ఉన్నాను ఆపకుండా. సో I hope you మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తానైతే అనుకున్నాను. సో ఏంటి వీడియో స్టార్ట్ చేయగానే ముందు సపోర్ట్ గురించి మాట్లాడుతుంది అని అనుకోవద్దు. సో కొత్తగా మనం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే so please do comment, subscribe my channel smile star Nandu. So ఈ పండగకైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానన్నమాట. సో పొద్దున్నే టైం అయితే ఇప్పుడు 8:30గా వస్తుంది. సో వ్లాగ్ తీద్దామని చెప్పి అయితే తీస్తున్నాను. సో చాలా డేస్ అయిపోతుంది నేను వీడియోస్ పోస్ట్ చేసి కూడా. ఎందుకు అంటే సో ఈ సక్సెస్ రావడం లేదు అనే బాధతోనే నేను కొద్ది డేస్ వీడియోస్ తీయడం ఆపేసాను అన్నమాట. వీడియోస్ ఆపేసిన తర్వాత మళ్ళీ నాకు ఈ పండక్కి వీడియోస్ వ్లాగ్స్ తీయాలని అయితే అనిపించింది. సో మీరు తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని అయితే నేను మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియోస్ తీయడము. లాగ్ అయితే వద్దనమాట, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మా నాన్నగారిని చూడండి ఎంత చక్కగా నిద్రపోతున్నాడు. అమ్మ అయితే దుప్పటి కప్పేసి వెళ్ళిపోయింది వీడి మీద, అందుకని హ్యాపీగా నిద్రపోతున్నాడు. నైట్ అయితే అస్సలు నిద్రపోనివ్వడు, 2కి లేసేస్తాడు, ఇంకా ఆడుతూనే ఉంటాడు. సో ఈ పగులు వచ్చిందంటే పగలంతా ఇంకా ఆడుతూనే ఉంటాడు. నైట్లో అయితే నిద్రపోడు, పగలు నిద్రపోతాడు ఈ వేస్ట్ ఫెలో.
సో పొద్దున కనకంబరాలు అయితే కోసాను అనమాట. అవి మీకు చూపిస్తాను. అమ్మ అవి ఎక్కడో పెట్టేసింది, ఎక్కడ పెట్టిందో నేను ఇప్పుడు చూడాలి. సో ఇంట్లోనే పెట్టుంటుంది, అవి ఎక్కడ పెట్టిందో చెక్ చేయాలి. పూలు ఎక్కడ పెట్టింది మమ్మీ? సో అమ్మ అయితే లేదనమాట, పొలంలోకి వెళ్ళింది పొద్దున్నే. అందుకని చెప్పేసి ఇంకా నేనే వీడియో షూట్ చేస్తున్నాను. యాక్చువల్గా అమ్మున్నా కూడా వీడియోలోకి పడదనమాట, ఎందుకంటే తనకు అసలు ఇష్టం ఉండదు వీడియోస్లో పడడం. ఆ పూలు ఎక్కడో పెట్టేసింది, మొత్తానికి నేను కోసుకొచ్చినవి. అండి. పొద్దున కోసాను అనమాట ఈ పూలు కడదామని చెప్పేసి. ఇంకా ఉన్నాయి కానీ నేను కొన్నే కోసాను అనమాట. సో ఇవైతే ఇప్పుడు నేను కడతాను, అవి ఎన్ని వస్తాయో చూద్దాం. ఇవ్వండి పూలు అయితే కట్టాను. సో ఇన్నైతే వచ్చాయన్నమాట మన చెట్లో కాసిన కనకాంబరాలు. ఇంకా ఉన్నాయి, అవి అయితే కొయ్యలేదు. సో అమ్మగారి చేత ఈవినింగ్ అయితే కోపిస్తాను అనమాట. సో ఇవైతే నేను అమ్మకే ఇచ్చేస్తాను పెట్టుకోమని.
లేచేసావా రాణి? నిద్ర లేచాడమ్మా మా నాని. ఓ my God, నిద్ర లేచావా? అబ్బో బజ్జ బజ్జ బజ్జ. చూడండి మా నాన్న కూడా నిద్ర లేచాడు ఇప్పుడే. అయినా బెడ్ ఇది సార్, బెడ్ సార్, బెడ్ ఇది. బజ్జ బజ్జ బజ్జ, పడుకో పట్టుకో పట్టుకో పట్టుకో.
అండి ఈ పండక్కి నేను అమ్మ కొన్న ఈ చీరలు సంక్రాంతికి, భోగికి అన్నమాట. సో అమ్మ ఎక్కువగా సిల్కే కడుతుంది అనమాట శారీస్. సో నాకు అమ్మకైతే ఈ 2 శారీస్ బాగా నచ్చాయి. ఇది చూడండి, ఇది న్యూ మోడల్ అనమాట. ఇప్పుడు చూడండి అంత ఇలా వచ్చేసింది మోడల్, బాగా నచ్చింది ఇలా నాకు. సో ఆవు అనమాట ఇది. సో శారీ మొత్తంగా కూడా చాలా వరకు ఆవులే ఉన్నాయి. సో అదే ఫ్యాషన్ అనమాట ఇప్పుడు. ఇది ఫ్లవర్స్, ఇది వచ్చేసి ఫ్లవర్ టైపు సిల్క్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరికేసాయి అనమాట ఈ 2 శారీస్ ఈ పండగకి. బడ్జెట్ ఫ్రెండ్లీలోనే సరిపోయేసాయి మనీ కూడాను. పండగ వచ్చిందంటే మాకు ఏ పండగ వచ్చినా, ఈ పండగే కాదు ఏ పండగలు వచ్చినా కూడా మాకు సరిపోయినంతలోనే మేము షాపింగ్ చేస్తామన్నమాట, నేను మమ్మీ కూడాను. గాయ్స్, మా నాన్నగాడికి స్నానం చేపించి 1 వీక్ అయిపోతుంది అనమాట. సో ఇవాళ చేపిద్దాం అనుకున్నాం. నేను ఇప్పుడు స్నానం చేపిస్తాను దానికి. సో ఎట్లా ఏడుస్తాడు ఏంటో ఒకసారి మీరైతే చూడండి. ఆ షాంపూ రుద్దాలు ఎక్కడ, బయట కాదు.
బయట ఆడా.
నాన్నలు ఏం చేస్తున్నారు? ఫైనల్గా స్నానం అయితే అయిపోయింది. మా నాన్న కూడా ఒకసారి చూడండి ఎట్ట మూలగుతున్నాడు. ఏదేదో ఎట్టంటే చూడమ్మా, ఇటు చూడు.
ఇప్పుడు ఆరాలు
అరే రే అందంగా ఉన్నావు నాన్నలు, చాలా అందంగా ఉన్నాడు మా నాన్నలు. ఒకసారి చూపి ఇట్ట. అరే బాగా పోతే ఏమి మా నాన్న కూడా చూడు నిద్ర వచ్చేసిందమ్మా తల స్నానం చేపింది నాన్నలకి.
బాగుండు ఇప్పుడు
అమ్మ బాగా గడిగావా కింద?
మొత్తం కడిగేసిన.
ఏదేదేది ఒకసారి చూపించు.
శివు కాదు మేము వనకుతా ఉంటుందా.
ఇడిగో స్నానాలు అయిపోయి అట్టున్నాడో చూడు, వణికిపోతున్నాడు చలికి పాపం. ఫైనల్గా స్నానం అయిపోతే అయిపోయింది చూడండి, నీట్గా వచ్చేసాడు. ఆ కళ్ళ కింద అట్టే ఉంది కదమ్మా
అదంతేలే,
చూడు ఈ కంటికి.
అదేం లేదులేమ్మా, ఆడేం లేదు.
ఇంకా ఆరాలి అవును కదా, కొద్దిగా ఆరింది. చలి పుట్టట్లా నాని నీకు
చిన్న కొనకుతుందా
చలికి? పోరప్ప పోరా పోరా పోయి నాని బుజ్జి నాని. నెయ్యి వేసిన మొత్తం కలుపు, సైడ్లు వేసుకొచ్చా నేను నెయ్యి.
అంతా కలిపితే తిందది, కొద్దిగా తింటది అది, ఉత్తి నెయ్యి తింటది అది.
నువ్వు నెయ్యి అలవాటు చేయబాక దానికి, నేను తెచ్చిపెట్టలేను ఇంట్లో దానికి నెయ్యి.
చాలా
అమ్మో నెయ్యి పెడితే తినేది ఇడ్లీ అమ్మ. ఉత్తి ఉత్తి తినమని తిండు చూడు ఎట్ట తింటున్నాడు.
దాంట్లో పడిపోయేస్తుంది.
బాగా కలుపు మా దీన్ని,
వాసన
తింద అంత ఎక్కువ తిందనండి నీ అంత రోంత తింటది అది. అది
అది కొద్దిగా తీసి పెట్టు, ఆనకు తింటది, చలి కునికిపోతుంది.
ఆ నెయ్యి వాసనకి తింటుంది అది కూడా.
అది చూడండి ఫ్రెండ్స్ ఎట్ తింటున్నాడు. నెయ్యి వేస్తేనే తింటాడు ఆయన, మామూలుగా పెడితే అస్సలు తిండు. ఇప్పుడు మళ్ళీ అది తినిన తర్వాత పాలు తాగిచ్చు ఒకసారి. ఆ వణకుతా ఉంది ఒక పక్క, మళ్ళీ అట్టే తింటుంది. అదే
ఆరోగ్యం ఇందాక ఏం చేసింది?
చల్లగా ఉంది. కూర్చుందా బాత్రూమా?
నన్ను చేసింది.
పోనీలే చిట్నోళ్ళు తిను, బాగా తిను, బాగా వచ్చేసాడు ఇప్పుడు.
పాపం అదే ఇంట్లో కూడా బాత్రూమ్ చేయట్లే రాత్రి కూడా.
కూర్చోదు ఇంట్లో కూడా అంతే. రే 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 నోట్లో ఏదన్నా పెట్టు, ఇదిగో ఊసేస్తా,
ఏమిది?
ఇదిగో మొత్తం ఊసేస్తున్నా, నోట్లోదే మింగని ముందు.
నేను గ్యాస్ కూడా వెళ్తున్నట్టున్నాడా?
అది
నీళ్ళు చూడంగానే
ఇంటికాడ కూడా స్నానం చేపిస్తా నీళ్ళత, అందుకు అది నీళ్ళు చూడంగానే స్నానం అనుకుని వెళ్ళిపోతాడు. చిన్నప్పుడే స్నానం చేయించేటప్పుడే, రెండోసారి స్నానం చేయించేటప్పుడే నీళ్లు చూసి అరిచేది అది ఇట్టే ఇంటి దగ్గర.
గ్యాస్
ఎవరున్నారు? గ్యాస్ చేయి చూపించేస్తాను అమ్మమ్మ.
దాన్నే రే ఇంట్లోకి వెళ్దాంరా, రారా ఇంట్లో బొజ్జుందిరా. స్నానం చేయించే లోపలికి ప్రశాంతంగా నిద్ర వస్తుందమ్మ గుడ్డకే. యాక్చువల్గా మేము ఈ డాగ్ని మా బేబీ ఇలా చూసుకుంటాం అన్నమాట. చూడండి ఎట్లా నిద్రపోతున్నాడు అసలు, చక్కగా నిద్రపోతున్నాడు. ఎందుకంటే స్నానం చేయించాం కదా, సో అందుకని చెప్పి అయితే హ్యాపీగా నిద్రపోతున్నాడు అసలు. చలి మనకే అసలు ఈ సంక్రాంతికి, ఈ సంక్రాంతి వచ్చిందంటే, పండుగలు వచ్చాయంటే ఖచ్చితంగా చెయ్యి నొప్పి వస్తుంది అసలు. ఈ మధ్య మంచు ఎక్కువ ఉంటుంది, ఈ మంచుకి మనమే అల్లాడిపోతాం. చూడండి ఇది ఎట్లా ఉనిపోతుందో అసలు. ఇంకా వీటికి ఎలా ఉంటాయి, చిన్నవి కదా, సో అట్లా ఆల్రెడీ దాన్ని దాని బెడ్ మీద పండేసేస్తాడు. ఏ ఇక్కడ పడుకో, నీ బెడ్ ఇది, పడుకో, దుప్పటి కప్పుతా పడుకో. చలికి అస్సలు ముడుక్కోబోతుంది. ఫ్రెండ్స్ టైం అయితే ఇప్పుడు 6గా వస్తుంది. అమ్మ అయితే బయట బంతిపూల చెట్లు వేసింది. సో అవి ఎలా ఉన్నాయి ఏంటని మీకు ఒకసారి చూపిస్తా. సో పూలు అయితే బాగా కాస్తున్నాయి అన్నమాట. సో అవి ఇప్పుడు మీకు చూపించాలి. ఓకే, దానిమ్మ చెట్టు కాయలు కాయలేదు కదా, కోసేసినట్టున్నారు పిల్లకాయల.
ఈ నెల కాసిన ఎప్పుడు కాసిన మళ్ళీ
ఇదేం పువ్వు ఇదే? మొగ్గలు వేసింది ఇప్పుడు, మొగ్గలు వేసింది ఫ్రెండ్స్ ఇది. ఇదేమంటే మామిడి చెట్టు బాగా వచ్చేసింది పెద్దదిగా. చూడండి చిగురేస్తా ఉంది ఇప్పుడు.
ఇది నాకు తెలీదు, ఇది ఏందో కాయల చెట్టు అనుకుంటా అండి. బంతి పూలు అయితే బాగా వేసాయి ఇదండి. ఇది ఎర్ర బంతి పువ్వు. సో అక్కడ కూడా కాస్తుంది ఎర్ర బంతి. ఇంకా ఇక్కడైతే చూడండి బెండకాయ చెట్టు వేసినట్టుంది, బెండకాయ రాలా. ఇది రోజ్ ఫ్లవర్ ట్రీ, ఇది ఎండిపోయే ఆకులు. ఇప్పుడిప్పుడే చిన్న చిన్ని బంతి పూలు వస్తూ ఉన్నాయి. ఇదేమంటే ఎల్లో కలర్ బంతి పువ్వు. పింక్ దాసాని చెట్టు మొగ్గలేసింది ఇది కూడా.
అటు అమ్మ అయితే అక్కడ ఆ చెట్లు అయితే వేసింది. వాటికైతే ఇంకా వాటర్ పోయమని అయితే చెప్పాను అమ్మకి. అటు సైడ్ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చి వాటర్ అయితే పోస్తుంది. పక్కనే టెంపుల్ ఉంది, ఇంకా వాయిస్ ఎక్కువ వస్తూ ఉంటుంది, వాళ్ళు సాంగ్స్ అవి పెట్టేస్తారు పోలేరు అవి. ఈ టైం అయితే అమ్మ అయితే ఈ చెట్లకి వాటర్ అయితే పోస్తుంది అనమాట. ఏముందే
ఇంట్లో.
ముగ్గులు వేసేదానికి తాటాకు మట్టలు అయితే ముందే తెచ్చి పెట్టేసుకున్నాం అనమాట. ఈ పండగ సీజన్లో అందరూ బిజీ బిజీగా ఉంటారనమాట. ఎందుకు అంటే సంక్రాంతి పండగలు వచ్చేసాయి కాబట్టి ఇంట్లో పిండి వంటలు, షాపింగ్స్ ఇలా చాలా మంది అయితే బిజీ బిజీగా ఉంటారు. మా ఇంట్లో కూడా పిండి వంటలు అవన్నీ అయితే మేము చేసేసుకున్నాము. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే so please do comment, subscribe my channel smile star Nandu. So నేను ఆపేయడం జరిగింది వీడియోస్, మళ్ళీ మనసు తెచ్చుకొని మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉంటాయని అయితే చేశాను. పాత వీడియోస్ ఎవరైనా చూడకుండా ఉంటే సో ఆ వీడియోస్ అయితే చూసేయండి వెళ్ళి. సో అదనమాట ఇవాళ వీడియో. రేపైతే ఇంకో మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. And bye.